ఓం అప ఉపస్పృశ్యాదిశో వక్ష్యాది.
రెడ్డి గారి పుస్తకము ఇప్పుడు ఆవిష్కరింపబడుతూ ఉన్నది. మాన్యులు సమస్యా పృచ్ఛక చక్రవర్తి పద్య వశంకర బిరుదాంకితులు శ్రీ కంది శంకరయ్య గారు వారి పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారండి. అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించవలసిందిగా ప్రార్థన అండి.
మమ్ము దీవించుడి బుధమాన్యులారా, ఇవి నిద్రగొనుట స్వస్థతా పూర్ణ సౌందర్య భాగ్యమౌరా, వినుర శ్రీకాంత నా మాట వెలుగుబాట అని చెబుతూ మరి ఆదిదేవుండు మాధవుండవతరించి ధర్మరక్షణ సల్పిన ధరణి మనది, వేదరాశికి పుట్టిల్లుగా మనది, వినుర శ్రీకాంత నా మాట వెలుగుబాట. మరి సమయం లేదని చెప్పి గురువులు నాకు ఇచ్చిన సదావకాశాన్ని ఈ 2 నిమిషాల్లో మీ ముందు ఇంత గొప్ప వేదిక మీద ఇలాంటి అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహించినటువంటి మరి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా ధన్యవాదాలండి.
ఒక ప్రత్యక్ష నిదర్శనం. కవి అన్నవాడు పద్యం రాయడంతో అయిపోలేదు, ఆ పద్యాన్ని ఎలా పఠించాలి అనేటటువంటిది కూడా తెలిసి ఉండాలి.
అద్భుతం.
అది నిరూపించినటువంటి ఆయన రాజారెడ్డి. పద్యం రాయడమే కాదు, ఎంత అద్భుతమైన పఠనం చేశారు అంటే జ్ఞాన చక్షు ఉంది అతనికి. మామూలు చక్షు లేకపోయినా జ్ఞాన చక్షు ఉంది. మన దాంట్లోనే ఉన్నాడు అంబడి స్వరాజ్. ఒరే నువ్వు నుంచోరా, వాడు 2 శతకాలు రాశాడు. జాతి అంధుడు.
అందరూ
ఒకసారి వింటే చాలు, అద్భుతమైనటువంటి పఠనం.
సన్మానం చేయవలసిందిగా ప్రార్థన. అందరూ కరతాళ ధ్వనులతో అభినందించగలరు.
మీ బంధువులు వాళ్ళే వైద్య వెంకటేశ్వరరావు గారు పేరు గుర్తున్నారు కదా.
అలాగే శ్రీమతి కానుకొలను లక్ష్మీ సీత గారి దంపతులు కూడా వారిని సత్కరించుకుంటూ ఉన్నారు.
శ్రీ లంక శివరామకృష్ణ శాస్త్రి గారి పుస్తకావిష్కరణ ఉంటుందండి. వారు సిద్ధం కావాల్సిందిగా ప్రార్థన. శ్రీమతి కానుకల లక్ష్మీ సీత గారు దంపతులు శ్రీ కంది శంకరయ్య గారి దంపతులను సత్కరించుకుంటూ ఉన్నారండి. అందరూ కరతాళ ధ్వనులతో అభినందించగలరు.